ప్రయాణికులు తరలించి తీసుకోండి. ఆర్టీసీలో ఉన్న ప్రయాణికులు ఆర్టీసీలో ప్రయాణికులు శాఖ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, నువ్వు బావు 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 అని వస్తావు. నువ్వు నువ్వు nellore జిల్లాలో nellore జిల్లాలో నువ్వు ఇరిగేషన్ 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 డిపార్ట్మెంట్ లో మంత్రిగా పనిచేసి నువ్వు nellore జిల్లాలో ఏ ప్రాజెక్ట్ కట్టావు నువ్వు? ఏ చెక్ డ్యాములు కట్టావు నువ్వు? ఏం చేసావు నువ్వు? ఏ చెరువులు నువ్వు ఉద్ధరించావు నువ్వు? అలాగే కొడాలి నాని గారు ఎంతసేపటికి వాళ్ళ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా ప్రతిపక్షాలని తిట్టడమే పని అయిపోయింది వాళ్ళకి. రోజా ఉంది, రాష్ట్రంలో ముప్పై వేల మంది మహిళలు కిడ్నాప్ అయ్యారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తే ఇంతవరకు దాని మీద చర్యలు లేదు. వాసిరెడ్డి పద్మ గారు కమిషన్, మహిళా కమిషన్ అయ్యండి. వాసిరెడ్డి పద్మ ఏం చేస్తున్నారు మీరు? ముప్పై మంది మహిళలు కేంద్రం నుంచి కూడా నిఘా వర్గాలు చెప్తే దాని గురించి మీరు ఏమి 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 చర్యలు తీసుకున్నారు మీరు? ఏ చర్యలు తీసుకున్నారు మీరు? ఈ తుక్కలకరెడ్డి రాష్ట్రానికి ఏం చేశాడు? ఈ విధంగా ప్రజాధనాన్ని ఆగండి, ప్రయాణికులు పోవాలంటే పోకండి. C M down down, C M down down, C M down. ఒక్క బస్సు అంటే ఒక్క బస్సు లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి కోసం చూడు, తమ్ముడు వెహికల్ మాట్లాడుకొని వెహికల్ మాట్లాడుకొని పోతున్నారు వాళ్ళు. వాళ్ళు ఎంత అమౌంట్ కడుతున్నారు ఇప్పుడు? వాళ్ళు ఎంత తిరుపతి కదా, మీరు ఎంతమంది? ఎంత ఛార్జీ మీకు? వాళ్ళకి ఓర్మంటే ఐదు మంది, ఐదు మందికి ఐదు మంది వాళ్ళు తిరుపతికి వెళ్ళాల్సి ఉంటారు. వీళ్ళందరూ మహిళ జనసేన పార్టీ, జనసేన పార్టీ వీర మహిళ మహిళా అధ్యక్షురాన్ని రాకూడదు. నేను మహిళా అధ్యక్షురాలు, వీళ్ళందరూ ప్రయాణికులే, వీళ్ళంతా ముసలోళ్ళు, గర్భవతులు, స్టూడెంట్స్ ఉన్నారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు. ఒక్క బస్సు లేదు చూడండి, ఆర్టీసీలో చూడండి, చూడండి, ఒక్క బస్సు లేదు. అడగనే పోయి బస్సులు పట్టింది, బస్సులు పట్టి పంపించండి. బస్సు మాట్లాడండి, తిరుపతి పోయి మాట్లాడండి, బస్సులు పంపించండి. మేలు చేశాను, మీకేమైనా అది తెచ్చాను, ఇది తెచ్చాను అని ప్రజలకు ఉపయోగపడే మాటలు మాట్లాడడు. ఈ సభలు పెట్టి ఈ సభలు పెట్టేది కేవలం ప్రతిపక్షాల్ని విమర్శించడం కోసమే పెడుతున్నాడు. ఏంటంటే మాటకు వస్తే ఈ విధంగా స్కిల్ డెవలప్మెంట్ లో నీతికి నిత్య ఆర్టీసీ బస్సుల్ని ఆ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు వాడు. ఈ జగన్మోహన్ రెడ్డికి రానున్న ఇరవై నాలుగులో ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారని, గుణపాఠం చెప్తారని మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కోరుకుంటున్నాను నేను. ఈ చట్ట సభలు పెట్టేది బహిరంగ సభలు ఇచ్చి చట్ట బహిరంగ సభలు పెట్టి ప్రతిపక్షాలు వాళ్ళని తిట్టడం కోసమా నువ్వు ఈ విధంగా మీటింగులు పెట్టేది? అందుకే సిద్ధం నువ్వు రేపు ఎన్నికల కోసము ఆ చట్టసభలల్లో ఆ ప్రజలకి నువ్వు ఉపయోగపడే మాటలు ఏమన్నా మాట్లాడుతున్నావా? రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏమన్నా మాట్లాడుతున్నావా? రాష్ట్రానికి ఏమన్నా ప్రత్యేక హోదా తెచ్చావా? రాష్ట్రానికి ఏమన్నా ఆ పరిశ్రమలు తీసుకుని వచ్చావా? నిరుద్యోగులకి సంవత్సరానికి ఒకసారి క్యాలెండర్ వదులుతామన్నావు, వదిలేవా? నీ నీ పట్టిన దరిద్రాన్ని బట్టి చదువుకున్న పిల్లలు, ఇంజనీరింగ్ చేసిన పిల్లలు, పీజీలు చేసిన పిల్లలు పక్క రాష్ట్రాలకు తరలి వెళ్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెచ్చావా? పార్లమెంట్ లో నీ ఎంపీలో ఇరవై నాలుగు మందిని పెట్టుకొని ఎంపీలో ఉన్న పార్లమెంట్ లో ఉన్నటువంటి నాయకుల దగ్గర మాట్లాడుతున్న కింద నీళ్లు తాగిస్తూ వాళ్ళ కాళ్ళు పట్టుకొని వాళ్ళు నీ కేసులన్నీ మాఫీ చేసుకునే దానికోసము ప్రత్యేక హోదాని రాష్ట్రానికి రానియకుండా తాకట్టు పెట్టినటువంటి ఈ తుక్కులక జగన్మోహన్ రెడ్డికి రానున్న రోజులలో, రానున్న ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలందరూ కూడా గుణపాఠం చెప్తారని మిమ్మల్ని అందరినీ ప్రజలు మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.